నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. అదే విజయ ఏకాదశి కథ. ఈ కథ వింటే మీ మనసుకు శాంతి కలుగుతుంది, మీ కష్టాలు తీరిపోతాయి. ఒకప్పుడు శ్రీరాముడు సీతమ్మను రావణాసురుడు ఎత్తుకుపోతే లంకకు వెళ్ళడానికి సముద్రాన్ని దాటాలి. కానీ సముద్రం చాలా పెద్దది, ఎలా దాటాలో తెలియలేదు. రాముడు చాలా బాధపడ్డాడు. అప్పుడు ఆయన మనసులో ఈ సముద్రాన్ని ఎలా దాటాలి, నా సీతమ్మను ఎలా తిరిగి తీసుకురావాలి అనే ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఆయన చాలా ఆందోళన చెందాడు. అప్పుడు లక్ష్మణుడు ఒక ముని దగ్గరకు వెళ్ళి సలహా అడిగాడు. ఆ ముని, రామా, నువ్వు విజయ ఏకాదశి వ్రతం చేస్తే నీకు విజయం లభిస్తుంది అని చెప్పాడు. విజయ ఏకాదశి వ్రతం అంటే విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు. ఆ రోజు ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజిస్తే ఆయన అనుగ్రహం లభిస్తుంది. అప్పుడు రాముడు తన వానర సైన్యంతో కలిసి విజయ ఏకాదశి వ్రతం చేశాడు. ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించాడు, భక్తితో ప్రార్థించాడు. ఆయన మనసులో ఒకటే కోరిక, సీతమ్మను తిరిగి తెచ్చుకోవాలి. ఆ భక్తి వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం లభించింది. సముద్రాన్ని దాటడానికి మార్గం దొరికింది. వానరుల సహాయంతో రాముడు సముద్రంపై వంతెన నిర్మించాడు. రాముడు లంకకు వెళ్ళి రావణాసురుడిని ఓడించి సీతమ్మను తిరిగి తెచ్చుకున్నాడు. చూసారా, భక్తితో చేస్తే కష్టాలు ఎలా తీరిపోతాయో. అందుకే విజయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని పూజించండి, మీ కోరికలు నెరవేరుతాయి. ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయవచ్చు, లేదా విష్ణుమూర్తికి సంబంధించిన భక్తి పాటలు వినవచ్చు. ఇంకా పేదవారికి అన్నదానం చేయడం కూడా మంచిది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. ధన్యవాదాలు.